Hello hi అందరికీ నమస్తే. అరుణాచలం వీడియో ఎప్పటి నుంచో పెట్టాలనుకుంటున్నానండి. అరుణాచలం వెళ్ళాలనుకోవడమే మన అనుకుంటాము, కానీ అది దర్శనం ఎప్పటికి అవుతుందో తెలియదు. అరుణాచలం వెళ్ళి వన్ మంత్ అయిపోతుంది, కనీసం వీడియో అప్లోడ్ చేయడానికి కూడా టైం సెట్ అవ్వలేదండి. మనం అనుకుంటాం కానీ ఇప్పటికి అయ్యింది, పెడదాం ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. మేము తిరుపతి వెళ్ళామంటే ఎక్కడి నుంచి అరుణాచలం వెళ్ళాము. తిరుపతి నుంచి డైరెక్ట్గా ఉండవు బస్సులు కానీ ఏమైనా. ఏలూరు వెళ్ళి వెళ్ళొచ్చు, ఏలూరు నుంచి వెళ్ళొచ్చు. అక్కడి నుంచి డైరెక్ట్గా అంటే ఉండవండి. మనం తిరుపతి నుంచి కాంప్లెక్స్కి వచ్చేసి అక్కడి నుంచి వెళ్ళొచ్చు, బస్సులు ఉంటాయి అవైలబుల్. మనం అడిగితే ఎవరైనా చెప్పేస్తారండి. దాన్ని వెళ్ళడానికి ఏం ప్రాబ్లం ఉండదు. మేము వెళ్ళాము మార్నింగ్ దర్శనం, ఇక్కడ తిరుపతిలో దర్శనం అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత అరుణాచలం బయలుదేరాము. ట్రైన్కి వెళ్ళామండి మేమైతే. ట్రైన్కి వెళ్ళిన తర్వాత ఇంకా సాయంత్రం ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి ఐదు గంటలకి ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. ఇంకా మా ఫ్యామిలీ అందరం, పిల్లలు అందరం కూడా ఇంకా ప్రదక్షిణ ఎప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నాం. నేనైతే ఫైవ్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, అవ్వలేదు. అరుణాచలం వెళ్ళాలి వెళ్ళాలి అనేసి ఎన్నిసార్లు అనుకున్నాను. ఇంకా ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో దర్శనం మాకు జరిగింది. ఇంకా ప్రదక్షిణ చేస్తున్న ఫోర్టీన్ కిలోమీటర్స్ అన్నీ ఏమనిపించలేదు, మాకు కొంచెం అలవాటే కాబట్టి పెద్ద కష్టం అనిపించలేదు. మేము నైన్ ఫిఫ్టీన్ కల్లా తిరిగేసాము. మెయిన్ ఏంటంటే ఫస్ట్ సారి వెళ్ళడం కాబట్టి రమణాశ్రమం, నెక్స్ట్ ఇంద్రలింగం, వాయులింగం అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళాము, అన్నీ తిరిగాము. చాలామంది ఇంకా చేస్తూనే ఉంటారండి ఎప్పటికప్పుడు. ఇంకా సైడ్ రోడ్డు అంతా సాధువులు ఎక్కువ ఉంటారు. మేము చాలా చేంజ్ పట్టుకొని వెళ్ళాము, బియ్యం అవన్నీ పట్టుకొని వెళ్తే చాలామంది సాధువులు ఉంటారు, వేస్తే చాలా మంచిదండి. కొన్ని కొన్ని గుడుల దగ్గర వీడియో తీయించారు, కొన్ని దగ్గరలో తీయనివ్వలేదు. ఫస్ట్ అయితే మనకి ఇంద్రలింగం వస్తుంది, అది దర్శనం కూడా చేసుకున్నాం చక్కగా. అన్నీ మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి నైన్ కల్లా అన్ని వాయులింగాలు అన్ని లింగాల దగ్గర దర్శనం అయ్యింది, చక్కగా అయ్యిందండి. మార్నింగ్ టైం అయితే క్లోజ్ అయ్యి ఉంటాయి కాబట్టి కష్టం అవుతుందేమో. ఈవినింగ్ కాబట్టి మాకు అన్ని గుళ్ళు దర్శనాలు అయ్యాయి. రమణాశ్రమం అంటే చాలా అంటే చాలా బాగుంది, బాగా నచ్చింది, చాలా ప్రశాంతంగా ఉందండి. ఇదంతా ఏమనుకుంటున్నారు, మోక్ష ద్వారం అండి. మనం అందులో వెళ్ళి వెళ్తాం కదా. నాకైతే చాలా భయం వేసింది, వెళ్ళగలనా వెళ్ళలేను అనుకున్నాను. శివయ్యని తలుచుకున్నాను, చక్కగా వెళ్ళిపోయానండి. అందరు జడిసిపోయారు కానీ కొంతమంది అక్కడి వరకు వచ్చి తిరిగి వెళ్ళిపోయారు. మా ఫ్యామిలీ అందరూ వెళ్ళిపోయాము, నేను కూడా చక్కగా వెళ్ళిపోయాను. నాకు కొంచెం భయం అనిపించింది కానీ గట్టిగా అన్న తలుచుకున్నాను, అయిపోయింది. మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడల్లా మనతో మ్యాప్ అంతా మనకి కనిపిస్తూనే ఉంటుంది, అవైలబుల్ అవుతూనే ఉందండి. మేమైతే ఉండడం కోసమేమో ఒక సత్రం ఉంటుంది, దాని పేరు గుర్తులేదండి, అక్కడ వెళ్ళాము. నైట్ అక్కడ స్టే చేసాము, రూమ్ తీసుకోలేదు. స్టే స్టే ప్రదక్షిణ అంతా అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళిపోయాము, రెస్ట్ తీసుకున్నాం. మార్నింగ్ లేవగానే స్నానాలు అన్నీ చేసేసి దర్శనంకి వెళ్ళిపోయామండి. ఫోర్ ఓ క్లాక్కి దర్శనంకి వెళ్ళిపోయాము. ఐదు గంటలకి గుడి ఓపెనింగు. మాకు ట్రైన్ అయితే ఆరింటికి. ట్రైన్ మిస్ అయిపోతాం అనుకున్నాము, ఎందుకంటే జనాలు కూడా చాలామంది క్యూ కట్టేసి ఉన్నారు. ఎప్పుడో మూడింటికి క్యూ అంతా ఫుల్ అయిపోయింది. ఇంకా ట్రైన్ మిస్ అయిపోద్ది అనుకున్నాం. ట్రైన్ అయితే ఒకటే ఉంది, కానీ దర్శనం అయిపోయింది ఆ శివయ్య దయ వల్ల తొందరగానే ట్రైన్ కూడా అందిపోయామండి. గిరి ప్రదక్షిణ కూడా చాలా బాగా జరిగింది. అరుణాచలం నేను ఎప్పుడు వెళ్తానా, నేను ఎప్పుడు మోక్షద్వారం నుంచి వెళ్తానా బయటికి, స్వామిని ఎప్పుడు దర్శించుకుంటానా అని ఎప్పుడు అనుకునేదాన్ని. ఆ దేవుని అలాగే స్మరిస్తూ ఉండేదాన్ని. చూడండి, ఇదైతే లైను, చాలా లైన్ ఉందండి. కానీ చక్కగా దర్శనం అయిపోయింది. ఎప్పుడు చూద్దామా ఎప్పుడు చూద్దామా అనిపిస్తూ ఉంటుంది. లోపలికి వెళ్తున్న కొలిది శివయ్యని. చాలా బాగుంటారు శివయ్య. కంపల్సరీ ఒకసారైనా అందరూ వెళ్ళండి, స్వామిని దర్శించుకోండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. బాయ్ అండి అందరికీ.